Paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట రచన అనుశెట్టి, సంగీతం ఆర్ గోవర్ధనం, గానం సుశీలమ్మ, డాక్టర్ పిబి శ్రీనివాస్ గారు, డాక్టర్ సుశీలమ్మ, డాక్టర్ పిబి శ్రీనివాస్ గారు. కానిస్టేబుల్ కూతురు సినిమా నుంచి చాలా అందమైన పాట చిగురాకుల ఊయలలో.
చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాసలు పలికేవో నా మనసును చిలికేవో. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక. నీ అడుగుల జాడలలో నా నీడను కలిపేనా, నీ చూపుల కాంతులలో నా రూపును నిలిపేనా. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక. విరిపూలతో ఆడునులే, చిరుగాలితో పాడునులే, మా చెల్లెలు బాలసుమా ఏ మెరుగని బేలసుమా. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాసలు పలికేవో మా చెల్లిని పిలిచేవో. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక.
ముందు భాష విషయానికి వస్తాం, అంతా పర్ఫెక్ట్. మధురాశల్లో మాత్రం కొంచెం ఒత్తు వినిపించట్లేదు, మధురాశలు అని వినిపిస్తోంది. మధురాశలు ఓకే. ఒక్క సంగతి వదిలిపెట్టలేదు.
Thank you.
Vishwanath గారు ఏం చేశారో అది వదలకుండా వాళ్ళిద్దరూ పాడారు. దాంట్లో ఏదీ వదలకుండా నువ్వు అన్నీ అంత అద్భుతంగా పాడావు, సంగతులన్నీ కూడా. కొన్ని చోట్ల ఇంకా ఎక్కువగానే పాడావు, ఉన్న సంగతి కంటే ఎక్కువే వేశావు, కానీ అదేం డిస్టర్బ్ చేయట్లేదు.
Thank you.
ఒకటే ఒక ఒక విషయం, చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక అని ఎండుకు వస్తున్నప్పుడు మాత్రం ఆ వైబ్రేటో ఒకసారి పాడు.
చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక.
అంటున్నా చిన్న ఒకసారి తలత్ మెహమూద్ ఉన్నాడు అక్కడ, అది కొంచెం అవాయిడ్ చేసే సరిపోతుంది. అది ఇప్పుడు ఇప్పుడు నువ్వు పాడిన సంగతి ఎక్కువ. అది ఊయలలో ఎలా అని పాడేసావు సంగతి.
చిగురాకుల ఊయలలో.
ఊయలలో అలా ఉందా? చిగురాకుల ఊయలలో ఊయలలో తానని నా, ఇంకా ఫాస్ట్గా ఉంటుంది. బట్ నువ్వు దానివల్ల ఏం తప్పులేదు. తప్పు నువ్వు కనుక ఒకవేళ రికార్డింగ్లో పాడుంటే ఇది చాలా బాగుందని విశ్వనాథన్ గారు చప్పట్లు కొట్టుండేవారు.
Thank you sir.
చక్కగా పాడావు.
Thank you
అంటే అప్పట్లో ఏఎం రాజా గారు ఎదురుగా వచ్చి నిల్చుని పాడినట్లుగా హాయిగా అలా చాలా పిబి శ్రీనివాస్ గారు పాడారు. కాకపోతే ఆ గొంతు, ఈయన తన గొంతు ఏఎం రాజా గారు అనిపించారు.
నీ గొంతు వింటే ఏం రాజా గారు ఎదురుగా ఉన్నట్టు
పిబి శ్రీనివాస్ గారు పాడారు.
లేదు, చూడడానికి కూడానండి చాలా పోలికలు ఉన్నాయి అబ్బాయికి ఏం రాజా గారికి.
అవును అవునవునండి, చాలా చాలా హాయిగా అనిపించింది. తర్వాత ఈ పాటకు సంబంధించినంత వరకు నాకు విరిపూలతో ఆడునులే చిరుగాలితో అంటే విరిపూలు అన్న ప్రయోగం నేను ఎప్పుడూ వినలేదు. ఈ పాట వింటున్నప్పుడల్లా నాకు అనుమానం వస్తూ ఉండేది. కాకపోతే నిరంకుశులు అన్నట్లు కవులు దాన్ని మనం స్వీకరించక తప్పదు. చక్కగా ఉంది. All the best.
thank you sir.
Paduta teeyaga చల్లగా.